ఆ ఆ చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా. హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మామని మధువనమా, ఆమని మధువనమా. చినుకు తడిగి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. సరిగస సరిగస రెమదవరి సరిగారి సరిగారి దనదన సారి దాద మాగ నాని దని సరి గరి సా సగమగ సగమగ నిని సద నిని సద సగమగ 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 సగ సగ నిని సగ ని సద ని సా. పసిడి వేకువలు పండు వెన్నెలలు పసితనాల పరువాల వెల్లువలు కలిపి నిన్ను మలిచాడు ఏమో బ్రహ్మ. పచ్చనైన వరి చేల సంపదలు అచ్చ తెలుగు మురిపాల సంగతులు కళ్ళ ముందు నిలిపావే ముద్దుగుమ్మ. పాలకడలి కెరటాల వంటి నీలేత అడుగు తన ఎదను మీటి నేలమ్మ పొంగనమ్మ. ఆగని సంబరమా, ఆగని సంబరమా. సగమగ నిస సని మగ రిస సగమగ నిస నిస గని సరి సగమ స స గరి గరి స సని నిస సని నిస సని నిస సని నిస నిస గని సరి సరి నిస ద ప ని ద న నిస ద ని స ని ద ప ప. వరములన్నీ నిన్ను వెంట పెట్టుకుని ఎవరి ఇంట దీపాలు పెట్టమని అడుగుతున్నది కుందనాల బొమ్మ. చిరుల రాణి నీ చేయి పట్టి శ్రీహరిగా మారునని రాసి పెట్టి ఏ వరుని జాతకం వేచి ఉన్నదమ్మా. అన్నమయ్య శృంగార కీర్తన వర్ణనలకు ఆకారమైన బంగారు చిలకవమ్మా. ఆ రాముని సుమశరమా, ఆ రాముని సుమశరమా. చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా. మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, హిందోళంలా సాగే అందాల సెలయిరమ్మామని మధువనమా, ఆమని మధువనమా. చినుకు తడిగి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా.